హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? ఇవాళ ఏంటంటే కళ్ళు పోసి కోడికూర వండుతున్నా, మస్తు ఉంటుంది. అయితే ఏంటంటే ఇది మా పల్లెటూరు కదా, కళ్ళు ఈ టైం అంటే ఈ సీజన్లో అంటే చలికాలంలో ఈత కళ్ళు చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. నీర కూడా దొరుకుతుంది. నీరైతే కంప్లీట్గా స్వీట్గా తీయగా ఉంటుంది కొబ్బరి నీళ్ళు తాగినట్టే. ఈత కళ్ళు కూడా అట్లనే ఉంటుంది, కానీ కొంచెం కూల్ డ్రింక్ తాగినట్టుగా ఉంటుంది. అయితే ఏంటంటే ఒక సబ్స్క్రైబర్ అడిగిండు, అన్న ఈత కళ్ళుతో కోడికూర చేయమని, చేస్తా చూడండి. ఇంకోటి ఏంటంటే కళ్ళు గురించి తెలియని వాళ్ళకు నేను చెప్తున్నా, దాదాపు అందరూ తెలిసి ఉంటుంది. కళ్ళులో ఏంటంటే ఒకటి ఈత కళ్ళు, తాటి కళ్ళు, నీర. ఇక తాటి కళ్ళు అంటే కొంచెం తాగితే సేమ్ ఇసుక తాగినట్టే ఉంటుంది. ఈత కళ్ళు కొంచెం మంచి సాఫ్ట్గా ఉంటుంది. అయితే చిన్నప్పుడు ఏంటంటే నేను మా తాత ఈ గుత్తలకు తీసుకొచ్చేది, ఇదే గుత్త, దీన్ని కళ్ళు గుత్త అంటారు. నేను చిన్నప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది, అందుకే మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఏంటంటే జనరేషన్ మారింది కాబట్టి బాటిల్, వాటర్ బాటిళ్ళల్లో పోసి అమ్ముతున్నారు. పూర్వకాలంలోనైతే కళ్ళు లొట్టి అంటారు, కళ్ళు కుండ అంటారు, బింకి అంటారు, మూడు రకాలుగా పిలుస్తారు. కళ్ళు బాడక బింకి అంటారు. ఒకప్పుడు ఏంటంటే ఆ కుండకి రేట్ అన్నమాట, కుండకి ఈ కుండకి ఇంత అమౌంట్ అని రేట్ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, లీటర్ల చొప్పున అమ్ముతుర్రు. ఈత కళ్ళు స్పెషల్ ఏంటంటే కిడ్నీలలో స్టోన్స్ ఉంటాయి కదా, కిడ్నీలలో స్టోన్స్ వచ్చే వాళ్ళు ఈ ఈత కళ్ళు తాగితే ఆ స్టోన్స్ అనేటివి పడిపోతాయి అన్నమాట. ఈ ఈత కళ్ళు తాగితే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు, హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు టైం ఉన్నా కానీ, మీకు ఎప్పుడైనా వీలు పడినప్పుడు కానీ మీరు మార్నింగ్ టైంలో ఈత కళ్ళు తాగండి, సేమ్ కొబ్బరి నీళ్ళు తాగినట్టే ఉంటుంది. అందుకని నేను ఈరోజు మీకోసం ఈత కళ్ళు పోసి కోడికూర వండుతున్నా, చూడండి. ఈతకళ్ళు అంటే ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడు కూల్ డ్రింక్లో అయితే ఎట్లా గ్యాస్ ఉంటుందో దీంట్లో కూడా అట్లా గ్యాస్ ఉంటుంది. తాగుతున్నా, బా సూపర్ టేస్ట్ ఉంది, మస్తు కమ్మ ఉంది. ముందుగా గిన్నె గరం అయినాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకోవాలి. అట్లనే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా ఎర్రగా అయ్యేటట్టు గోలిసుకోవాలి. ఇట్లా ఎర్రగా గోలినాక అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని కలుపుకోవాలి. అట్లనే సరిపడా పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. మంచిగా కడుక్కున్న కోడి కూరని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాల పాటు సన్నని మంట మీద అందులో నీళ్లు ఊరేటట్టు మంచిగా నూనెలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దాం నీళ్ళు ఉన్నాయో లేవో. ఆ నీళ్ళు కొన్నే ఉన్నాయి, కానీ ఇంకొంచెం నీళ్ళు ఊరాలి ఇందులో. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందాం.
ఇట్లా నీళ్ళు మంచిగా ఊరినాక ఇలా సరిపడా కారం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఎందుకంటే కారం ఉప్పు అంతా ఈ ముక్కలకు పట్టాలి కదా. ఇట్లా మంచిగా ఉడికినాక రెండు నిమిషాలు ఉడికినాక ఇలా ఈత కళ్ళు పోసుకోవాలి. అంటే ఒక కిలో కూరకి పావు లీటర్ కళ్ళు పోసుకోవాలి. అంటే దాదాపు ఒక పెద్ద గ్లాస్ కంటే కొద్దిగా తక్కువ. ఏమైందంటే నేను కళ్ళు పోసేటప్పుడు ఆ రికార్డింగ్ ఒత్తిడి మర్చిపోయినా. ఇట్లా కళ్ళు పోసినాక ఇట్లా మీరు చూస్తున్నారు కదా, మీద నురుగు వస్తుంది. ఇప్పుడు కొద్దిగా కుడకపొడి ధనియాల పొడి వేసుకొని ఇంకొక పది నిమిషాల పాటు సన్నని మంట మీద ఉడికించుకుంటే నురుగు కూడా పోతుంది, కూర కూడా చిక్కగా అవుతుంది. ఇట్లా కూర చిక్కగా అయినాక ఇంట్లో కొత్తిమీర వేసుకొని దించుకుంటే గుమగుమలాడే ఈతకల్లు కోడికూర తయారైపోతుంది. చూసిరుగా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా వేసుకోవచ్చు చికెన్ కర్రీ లాగానే సేమ్. కాకపోతే అంటే నీళ్ళకి బదులు కళ్ళు పోసుకోవాలి. వాసన అయితే మస్తు కమ్మ వస్తుంది, నేనే తిని చూస్తా. మస్తు కమ్మ ఉంది. అయితే ఏంటంటే మనం ఈతకల్లు పోసాం కదా, కొంచెం తీయ తీయగా కొద్దిగా పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీకు వీలుంటే అప్పుడప్పుడు కళ్ళు పోసుకొని వండుకోరి. మేము ఏంటంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఎల్లమ్మ కాడికి కోడి కోసేదానికి పోతాం అన్నట్టు. ఎల్లమ్మ మొక్కులు బోనాలు ఉంటే పోయేవాళ్ళం. అక్కడికి పోయినప్పుడు ఖచ్చితంగా ఆ నాటుకోడిని కోసుకొని దాంట్లో కళ్ళు పోసుకొని ఇట్లా మీకు చూపించిన విధంగా కూర వండుకొని తినేవాళ్ళం. సేమ్ అప్పుడు ఎలా టేస్ట్ ఉందో ఇప్పుడు కూడా అట్లనే అనిపిస్తుంది. సూపర్ టేస్ట్ ఉంది. నా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈతకల్లు కోడికూర వండుకొని టేస్ట్ చేసి చెప్పండి. కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. Bye friends.